హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే నేను మీషోలో బెడ్షీట్ పెట్టానమాట. అది బెడ్షీట్స్ అన్నీ పోతున్నాయి, అందులో ఏదో ఆఫర్ ఉంది, అందుకని బెడ్షీట్ పెట్టాను. సో మామూలుగా మాప్ కాగడానికి వారికి కలర్ పెట్టాను అనమాట. చూపిస్తాను మీకు ఎలా ఉందో. సో ఇదన్నమాట, బాక్సులు బాక్సులుగా ఉంటుంది. దీనికి అది కూడా వచ్చింది, దిండు కవర్ కూడా వచ్చింది అనమాట. దిండు కవర్ ఇలా ఉంది. సో ఇలా ఇలా ఉందన్నమాట ఇది. సో బెడ్షీట్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది బెడ్షీట్ అనమాట. కాటన్ క్లాతే, ఎక్కువ ఏమీ తీసుకోను, కొంచెం అనమాట అలా తీసుకున్నాను. సో బాగానే ఉంది. నేను ఇదివరకు ఒక బెడ్షీట్ తీసుకున్నాను, క్వాలిటీ బాగుందని చెప్పి ఇంకోటి పెట్టానమాట. ఇది వచ్చి సింగిల్ కాటే, డబల్ కాట్ కాదు, ఓన్లీ సింగిల్ కాటే. సింగిల్ కాట్ దీనికి కూడా వచ్చింది. నేను తీసుకుంది కూడా అంతే, నేను ఆల్రెడీ వేసి ఉన్నాను అదే అనమాట. ఇంకోటి వచ్చి ఇది వాచ్. మా ఇంట్లో వాచ్ గోడ గడియారం పాడైపోయింది అనమాట. సో తీసుకుందాము తీసుకుందామంటే మర్చిపోతున్నాను. సో ఇది కూడా ఏదో ఆఫర్లో ఉంది, సో అందుకని తీసుకున్నాను. ప్యాకింగ్ అయితే జబర్దస్త్ వచ్చింది. సో ఇదన్నమాట, చిన్నదే గోడకు పెట్టుకునేది. సో ఇదన్నమాట, కనిపిస్తుందా? ఇది ఒక సెల్ఫీ అనుకుంటా పెట్టుకున్నాము. అంటే ఇంట్లో ఉంది, చెడిపోయింది. సో చెడిపోయేసరికి ఇంకా చాలా రోజులైంది తీసుకుందాం తీసుకుందాం అని మర్చిపోతున్నాను, ఇంకా తీసుకోలేదు. అది వచ్చి చాలా పెద్దది అనమాట, చెడిపోయింది. చెడిపోతే పడేసాను కూడా. పడేయమంటే సైడ్కి పెట్టేశాను అనమాట, దాన్ని ఏం చేయలేదు. సో దాన్ని ఏం బాగు చేపిస్తే పోతుంది కానీ ఎందుకులే బాగు చేయించేది, ఒకటి తీసుకోవచ్చులే అని చెప్పి తీసుకుని ఇది వచ్చి, కానీ చిన్నగా ఉంది. నేను పెద్దగా వస్తుంది అనుకున్నాను, చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. ఇది అందులో చూపిస్తున్నాను పెద్దగా అనిపిస్తుంది, ఇది చూస్తున్నాను చిన్నగా ఉంది. సో పర్లేదు, ఒక మాదిరి ఉంటుంది అనమాట. ఇంతే, అవి రెండు నేను తీసుకున్నాను. ఇది చిన్నది మీకు షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. ఇది కూడా మీషోలో తీసుకున్నాను. ఈ రెండు ఆఫర్లో ఉన్నాయి. జూలై 15th నుంచో ఇది ఆగస్టు 1 వరకు ఉన్నాయన్నమాట. సో అదనమాట ఆఫర్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఆఫర్ కూడా ఉంది. ఏంటంటే ఇండిపెండెన్స్ డే ఉంది కదా, సో అప్పుడు కూడా ఒక ఆఫర్ ఉంది. అప్పటికంటే ఇప్పుడు ఏం అవసరం లేదు, జస్ట్ ఈ బెడ్షీట్ అయితే కావాలని చెప్పి తీసుకున్నాను, ఇది కూడా కావాలని చెప్పి తీసుకున్నాను, అంతే, ఎక్కువ ఏం తీసుకోలేదు. ఓకే నా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇది కొంచెం రివ్యూ ఇవ్వడానికి వీడియో తీశాను అంతే. ఇదేం కొలాబరేషన్స్ అలాంటివి ఏమీ లేవు. నా ఓన్గా నేను కొనుక్కున్నాను, నాకు నచ్చి నేను తీసుకున్నాను అనమాట. అది మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.